హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలోని చెరువులు, జలాశయాలు, ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. అయితే ఇప్పట్లో రాష్ట్రాన్ని వీడేలా కనిపించడం లేదు. తెలంగాణలో నేడు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఉపరితల ద్రోణి యాక్టివ్గా ఉన్న నైరుతి రుతుపవనాల కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. నేటి నుంచి 5 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలకు ఛాన్స్ ఉందని అన్నారు. నేడు నిజామాబాద్, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, సంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మిగిలిన జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక మంగళవారం ఆగస్టు 27 మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హనుమకొండ, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ఖమ్మం, సిద్దిపేట, భువనగిరి, వికారాబాద్, ములుగు, కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాలకు తోడు ఎదురుగాలులు కూడా వీస్తాయని చెప్పారు. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయన్నారు. ఉరుములు, మెరుపులతో పాటు పలు చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు వర్షం కురిసే సమయంలో బయటకు వెళ్లొద్దని చెప్పారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని, పొలం పనులకు వెళ్లేవారు చెట్ల కింద ఉండకూడదని అన్నారు. ఇక హైదరాబాద్లో ఉదయం పొడి వాతావరణం ఉంటుందని అధికారులు తెలిపారు. మధ్యాహ్నానికి వాతావరణం చల్లబడుతుందని, సాయంత్రం వేళ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఈ మేరకు నగర ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురిస్తే స్కూళ్లకు ముందస్తు సెలవులు ఇవ్వడానికి అధికారులు సిద్ధమయ్యారు. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.